అందరికీ నమస్తే అండి. సాధారణంగా వ్యక్తిగత అంశాలకు సంబంధించి మన ఛానల్లో ఎప్పుడూ వీడియోలు రావు. ప్రైవేట్ అంశాలు, పర్సనల్ లైఫ్కి సంబంధించిన అంశాల మీద నేను ఎప్పుడూ వీడియోలు చేయను. వ్యూస్ వస్తాయి, బీభత్సంగా వ్యూస్ వస్తాయి, కానీ నేను దాని జోలికి వెళ్ళను. ఎందుకంటే కాంట్రవర్సీలు, ప్రైవేట్ వ్యవహారం, పర్సనల్ లైఫ్ వ్యవహారం. కానీ ఒకిద్దరు భార్యాభర్తల మధ్య మీడియా దూరి మీడియాను ఆ భార్యాభర్తలు వాడుకుంటున్నారు, మీడియా ఆ భార్యాభర్తలను వాడుకుంటుంది. ఈ మధ్యలో ఒక జర్నలిస్ట్, ఒక ప్రముఖ జర్నలిస్ట్ మొత్తం విషయాన్ని తన గుప్పెట్లో పెట్టుకొని ఏ విధంగా ఆడిస్తున్నాడు, ఆ ప్రముఖ జర్నలిస్ట్కి దొరకకుండా ఉండడానికి యువతల ఆ అబ్బాయి తండ్రి ఏ విధంగా వ్యవస్థల్ని, మీడియాని వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు, రాజకీయ ప్రయత్నం చేస్తున్నాడు. ఇదంతా కూడా ఒక బ్లఫ్ గేమ్ అనమాట. బ్లాక్మెయిలర్స్, బెదిరింపుగాళ్ళు, విపరీతమైన ఈగోతో కొట్టుకుంటున్న వాళ్ళు, డబ్బు మదమెక్కిన వాళ్ళు, వ్యవస్థల్ని మేము కంట్రోల్ చేయగలము అని నమ్ముతున్న వాళ్ళు అందరూ కలిపి పాపం మీడియా ఛానల్స్ చూస్తున్న సామాన్యుల్ని వాళ్ళతో ఆడుకుంటున్నారు, వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నారు. దయచేసి, అంటే నేను ఇక్కడ ఫైనల్గా ఈ వీడియో తర్వాత నేను మళ్ళీ ఈ సబ్జెక్ట్ మీద వీడియో చేయదలుచుకోలేదు, చెయ్యను, మనం ఎప్పుడు ఇటువంటివి చేయం. కానీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే దాదాపుగా ఒక 15-20 రోజుల నుంచి కూడా వాళ్ళిద్దరు భార్యాభర్తలకు సంబంధించి కొన్ని ఛానళ్ళు పదే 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 ఇంటర్వ్యూలు, డిబేట్లు, ఇంటర్వ్యూలు, డిబేట్లు ఇస్తూనే ఉన్నారు. TV5 లాంటి ప్రముఖ మీడియా సంస్థ కూడా దీనిలో తలదూర్చి పర్సనల్ ఎజెండాలు రుద్దుతూ ఉంది. దీనిలో నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, నేను ఇక్కడ పేర్లు ప్రస్తావించను, కానీ మీకు ఎవరు ఏంటనేది మొత్తం తెలిసిపోద్ది. ఇద్దరు భార్యాభర్తలు దాదాపుగా 14 ఏళ్ల కిందటే అనుకుంటా లవ్ చేసుకున్నారు, ప్రేమ వివాహం చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత ఇద్దరికి డబ్బులు ఉన్నాయి, ఇద్దరు కూడా టాప్ కమ్యూనిటీ, ఇద్దరికి కూడా డబ్బులు బాగానే ఉన్నాయి. దాంతో ఆయన హీరో అవ్వాలనుకున్నాడు, ఈమె బిజినెస్ పెట్టింది. సో ఇద్దరు, ఒకరు వ్యాపారవేత్త, మరొకరు హీరో అవ్వాలనుకున్నారు. ఇద్దరి దగ్గర డబ్బులు ఉండటంతో, తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడంతో ఎవరి రంగాల్లో వాళ్ళు రాణిస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే అతను హీరో అయ్యేసరికి అతను పర్సనల్ లైఫ్లో కొంతమంది బయట అమ్మాయిలు వచ్చారు. సో అతను పర్సనల్ లైఫ్లోకి ఎప్పుడైతే అమ్మాయిలు వచ్చారో కొన్ని సంవత్సరాలుగా ఈ అమ్మాయి కూడా ఇంకా ఓపెన్ అవ్వడం ప్రారంభించింది. ఈ అమ్మాయికి ఉన్న సర్కిల్లో భాగంగా ఒక ప్రముఖ జర్నలిస్ట్ పరిచయం అయ్యాడు. ఆ జర్నలిస్టు అపరమేధావి, ప్లస్ సర్కిల్ ఉన్న వ్యక్తి, సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి, అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తి, నోరు గట్టిగా ఉన్న వ్యక్తి, సబ్జెక్ట్ గట్టిగా ఉన్న వ్యక్తి కావడంతో ఆ బలహీనతను, ఆ అవసరాన్ని, అవకాశాన్ని ఆయన కూడా వాడుకొని ఆ ఇంటికి వెళ్ళి అన్నం తిన్నాడు, ఆ ప్లేట్లో అన్నం తిన్నాడు.
ఆ ప్లేట్లో ఎవరో తినాల్సిన చోట తను తిన్నాడు. సో ఇంక మీకు అర్థమైంది కదా, అది విషయం జరిగింది. సో ఇక్కడ ఈ అమ్మాయి పర్సనల్ లైఫ్ ఈ అమ్మాయి చూసుకుంది, ఈ అబ్బాయి పర్సనల్ లైఫ్ ఈ అబ్బాయి చూసుకున్నాడు. ఇద్దరికీ కూడా పడలేదు, పొసగలేదు, డైవర్స్ తీసుకోవాలి అనుకున్నారు కదా. ఇక్కడ వరకు అసలు మీడియా ఎంటర్ అవ్వాల్సిన పని లేదు. కానీ అక్కడ ఈగోలు అడ్డం వచ్చాయి, బేరాలు తెగలేదు. యాక్చువల్లీ పర్సనల్ లైఫ్లో ఎవరికి ఉండాల్సిన ఎఫ్ఐఆర్లు వాళ్ళకు ఉన్నప్పుడు ఇద్దరు విడిపోవచ్చు. అలా కాకుండా వీళ్ళ మధ్య ఈగో అడ్డం వచ్చింది, ప్లస్ బేరాలు తెగలేదు. ఇద్దరి దగ్గర డబ్బులు ఉండేసరికి బేరాలు తెగలే. ఈ అమ్మాయి ఏమో ఆ అబ్బాయి మీద కేసేసి మ్యాక్సిమం రాబెట్టాలని చూసుకుంటుంది. ఆ అబ్బాయి తండ్రిది హనుమాన్ జంక్షన్ అనమాట, కొంచెం ఆస్తులు అవి ఇవి గట్టిగానే ఉన్నాయి, ల్యాండ్స్ ఉన్నాయి, తర్వాత రకరకాల బిజినెస్లు ఉన్నాయి, అవన్నీ గట్టిగానే ఉండేసరికి ఎలాగైనా సరే మ్యాక్సిమం రాబెట్టాలి అనే ప్రయత్నంలో ఆ అమ్మాయి ఉంది. సో ఈ అబ్బాయి ఏమో ఆ అమ్మాయి అంటే ఇద్దరు భార్యాభర్తలు కలిపే ఒక అది పెట్టారు కదా, ఒక రెస్టారెంట్, అరబిక్ మండి రెస్టారెంట్ పెట్టారు కదా. సో దానిలో నాకు షేర్ ఉంటుంది కదా, దాన్ని లాక్కోవాలని ఈ అబ్బాయి. అంటే కేవలం ఇక్కడ ఈగో అండ్ డబ్బు మదం ప్లే చేసింది. దానికి తెరవెనక జర్నలిస్ట్ ఉన్నాడు కదా ఈ అమ్మాయితో. సో ఈ జర్నలిస్టు ఫస్ట్ తన మీడియాని ఎంటర్ చేయకుండా, తను ఒక మీడియా సంస్థలో పనిచేస్తున్నప్పటికీ మీడియా రంగంలో ఉండేసరికి అందరితో పరిచయాలు ఉన్నాయి కదా. సో తను నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ అమ్మాయిని ఫస్ట్ మీడియాకి ఎక్కించాడు. ఫస్ట్ ఆ అమ్మాయి మీడియాకి ఎక్కి నాకు అన్యాయం జరిగిపోతుంది, ఇదిగో మా వాడు ఇలా అఫైర్లు పెట్టేసుకున్నాడు, పలానోళ్ళతో తిరుగుతున్నాడు, పలానోళ్ళతో తిరుగుతున్నాడు అని చెప్పడం ప్రారంభించింది. దాంతో మీడియాకి పర్సనల్ వ్యవహారం, బెడ్రూమ్ వ్యవహారం, ఎఫ్ఐఆర్స్ వ్యవహారం రావడంతో అది పెద్ద మసాలా, అది పెద్ద కంటెంట్, పెద్ద స్టఫ్ దొరకడంతో మీడియా ఛానళ్ళు కుక్కల్లాగా పరిగెట్టాయి అనమాట. గోతికాడి నక్కల్లాగా, పెంట మీద కుక్కల్లాగా పరిగెట్టాయి. పరిగెట్టి మీడియా ఛానళ్ళన్నీ దాన్ని కవర్ చేస్తూ, సీసీటీవీ ఫుటేజ్ని కవర్ చేస్తూ ఒక 20 రోజుల నుంచి ఒక 3 వారాల నుంచి పబ్బం గడుపుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ఈ అమ్మాయి డిబేట్లలో పాల్గొని, ఇంటర్వ్యూల్లో పాల్గొని, వాడు అలా చేశాడు, వాడు అలా మోసగాడు, అలా అఫైర్లు పెట్టుకున్నాడని ఫస్ట్ ఈ అమ్మాయి వర్షన్ రావడంతో ఆ తర్వాత ఆ అబ్బాయి ఎంటర్ అయ్యాడు మీడియా ముందుకి. ఆ అబ్బాయి ఎంటర్ అయ్యి తెరవనక ఈ జర్నలిస్ట్ ఉన్నాడు, అసలు మా ఇద్దరి మధ్య ఈ గ్యాప్ రావడానికి కారణమే ఆ జర్నలిస్టు, నేను ఉండాల్సిన చోట అతను ఉన్నాడు, సో ఆయన మొత్తం వ్యవస్థను మొత్తం నడిపిస్తున్నాడు అని ఆయన ఎంటర్ అయ్యాడు. ఆ అబ్బాయి బలం సరిపోవట్లేదని ఆ అబ్బాయికి తోడుగా ఆ అబ్బాయి తండ్రి ఎంటర్ అయ్యాడు. సో ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోండి, వీళ్ళ బలాన్ని, వీళ్ళ మదాన్ని, వీళ్ళ అహాన్ని వీళ్ళు జనం మీదకు రుద్దుతున్నారు. కేవలం వీళ్ళ పర్సనల్ గొడవ. ఇక్కడ ఎవరిది తప్పు అని నేను జడ్జిమెంట్ ఇవ్వట్లా. ఎవరికి ఉండాల్సిన లోపాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి ఉండాల్సిన బొక్కలు వాళ్ళకు ఉన్నాయి.
కానీ వీళ్ళు మీడియాకి ఎక్కుతున్నారు, వాళ్ళు మీడియాకి ఎక్కుతున్నారు. వాళ్ళేమో ఇదిగో అంటే వాడు అంతమందితో తిరుగుతున్నాడు, ఈమంటే ఈమెకు ఉండాల్సిన ఈమెకున్నాను వాడు అంటున్నాడు. ఇద్దరు అంటే చెడిపోయింది, వాళ్ళిద్దరి మధ్య బంధం పూర్తిగా చెడిపోయింది, రోడ్డు ఎక్కింది, పెంట పెంట చేసేసుకున్నారు, వాళ్ళకు వాళ్ళే పెంట పెంట చేసేసుకున్నారు. నిజానికి వీళ్ళకి అసలు మనిషి పుట్టుకు పుట్టారా లేదా ఇద్దరు అనిపిస్తుంది అనమాట. పెళ్లి చేసుకున్నప్పుడు మీకు పడనప్పుడు ఇటువైపు పెద్దలు అటువైపు పెద్దలు కూర్చొని మాట్లాడుకొని ఆస్తి పంపకాలు చేసుకొని, లేదా కోర్టుకు వెళ్ళి కోర్టులో భరణం ఎంత ఇమ్మంటుందో చెప్పి అలా ఇచ్చి లీగల్గా విడిపోవచ్చు. అలా కాకుండా మాకు మీడియా బలం ఉంది, మా వెనుక ఒక పెద్ద జర్నలిస్ట్ ఉన్నాడు, వాడు తోపుగాడు అని చెప్పి దిగి ఆ జర్నలిస్ట్ ద్వారా మొత్తం అన్ని ఛానల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయించి ఈ అమ్మాయి ఫస్ట్ ఇంటర్వ్యూలు ఇచ్చి దానికి పోటీగా ఏం జరిగిందంటే ఇక్కడ ఒక ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, మనం ఈ డెప్త్గా వెళ్ళి సబ్జెక్ట్ తెలుసుకున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, ఆ అమ్మాయి వెనక ఒక జర్నలిస్ట్ ఉన్నాడు. ఆ జర్నలిస్ట్ ఏంటంటే అన్ని మీడియా ఛానల్ ద్వారా ఈ అమ్మాయిని ఎక్కించి ఇప్పించాడు అతను కూడా సర్కిల్ ద్వారా. దాంతో ఈ అబ్బాయి అరే నాకు మీడియా సపోర్ట్ లేదు అని చెప్పి ఒక ఛానల్కి ప్యాకేజ్ ఇచ్చాడు. సంథింగ్ ఒక 50 60 ఎంతో కొంచెం గట్టి ప్యాకేజ్. ఈ అబ్బాయి తండ్రి కొంచెం డబ్బులు ఉన్నాడు కదా, అరే అమ్మాయి వర్షనే మీడియాలోకి వెళ్తుంది, ప్రేక్షకులు చూస్తున్నారు, సో మా వాడు విలన్ అయిపోతున్నాడు, మా ఫ్యామిలీ విలన్ అయిపోతుంది సమాజంలో, సో మా వర్షన్ మేము కూడా చెప్పుకుంటామని చెప్పి ఒక పెద్ద ఛానల్ ఒకటి ఉంది కదా, ఆ ఛానల్కి కొంత అమౌంట్ ఇచ్చి బాబు మా వెర్షన్ కూడా మీరు వినిపించండి, మా వెర్షన్ కూడా ఇంపార్టెంట్, ఒకవైపు వెర్షనే వెళ్తుందని చెప్పి ఈ అబ్బాయిని వరుస పెట్టి ఇంటర్వ్యూలు చేయడం, వరుస పెట్టి డిబేట్లు చేయడం స్టార్ట్ చేశారు. సో ఆ అబ్బాయి వెర్షన్ కూడా అప్పటి నుంచి వస్తుంది. సో అక్కడితో ఎప్పుడైతే ఆ అబ్బాయి వెర్షన్ వచ్చిందో ఇప్పుడు ఈ అమ్మాయి వాయిస్ పెంచింది, మళ్ళీ అప్పుడు ఆ అబ్బాయి వాయిస్ పెంచాడు. అలా ఇద్దరు కూడా ఒక వారం 10 రోజుల నుంచి కొట్టుకు చేస్తున్నారు మీడియాలో, నోటితో ఇద్దరు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో ఇప్పుడు కొత్త కొత్త ఛానళ్ళు ఎంటర్ అవుతున్నాయి, కొత్త కొత్త డిబేట్లు ఎంటర్ అవుతున్నాయి, కొత్త కొత్త పదాలు పుట్టిస్తున్నారు, కొత్త కొత్త ఎలిగేషన్స్ చేసుకుంటున్నారు. ఈ అబ్బాయి తండ్రి కూడా ఎక్కడా తగ్గట్లా. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి కోర్టులో కేసేస్తే ఆ మ్యాక్సిమం రాబెట్టుకోవాలని చూస్తున్నప్పుడు అక్కడ బొక్క అయ్యేది, ఆస్తి పోయేది ఎవరికి? అబ్బాయి తండ్రికే కదా. సో అందుకని వీళ్ళేమంటారు, ఆ అమ్మాయికి ఆల్రెడీ ఒక బిజినెస్ ఉంది, ఆ బిజినెస్ మా వల్లనే పెట్టింది, సో మేమేమి ఇవ్వక్కర్లేదు, ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్స్ పెట్టుకుంది, మాకు సంబంధం లేదని వీళ్ళు అంటారు. సో ఆ అమ్మాయి ఏమంటుంది, వాడు అలా ఇండస్ట్రీలో తిరిగాడు, వాడు చెడిపోయాడు, అలాంటోడు ఇలాంటోడు, వాళ్ళ ఫ్యామిలీ అలాంటిదని వీళ్ళు అంటారు. అంటే ఇక్కడ ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని చెప్పడం మన ఉద్దేశం కాదు, కానీ ప్యూర్లీ నాకు కనిపిస్తుంది ఏంటంటే రెండు వైపులు డబ్బులు బలిసింది, ఇద్దరికి డబ్బులు గట్టిగా ఉన్నాయి. సో ఒకళ్ళు డబ్బులు ఒకళ్ళు లాక్కోవాలని చూస్తున్నారు, ఒకలేమో డబ్బులు ఇవ్వకూడదు, డబ్బులు ఇవ్వకుండా విడాకులు ఇచ్చేయాలని చూస్తున్నారు, ఇంకొకలేమో డబ్బులు మ్యాక్సిమం వాళ్ళ దగ్గర రాబెట్టుకోవాలని చూస్తున్నారు. దీనికి మీడియా సపోర్ట్ తీసుకుంటున్నారు, మీడియాకి ప్యాకేజీలు ఇచ్చి మాట్లాడుకుంటున్నారు, ప్లస్ ఒక జర్నలిస్ట్ సపోర్ట్, అంటే జర్నలిస్ట్ సపోర్ట్ కాదులే, ఆ జర్నలిస్ట్ పర్సనల్ వ్యవహారం అది. ప్రతి ఒక్క జర్నలిస్టులకి ఉంటే ఉండొచ్చు, ప్రతి ఒక్కడికి ఉంటే ఉండొచ్చు, కానీ దాన్ని ఒక పర్సనల్ ఎజెండాగా, అదేదో సామాజిక సమస్యగా, అదేదో రాష్ట్ర సమస్యగా చూపించి ఆ జర్నలిస్ట్ బిల్డప్, నేను 25 ఏళ్ళ ఎక్స్పీరియన్స్, 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకొని ఒక పర్సనల్, ప్యూర్లీ పర్సనల్ దూల, పర్సనల్ గుల సమస్యను తీసుకొచ్చి మీడియా ముందు తీసుకొచ్చి అన్ని ఛానల్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి అందరితో ఇంటర్వ్యూలు, డిబేట్లు ఇప్పించి అదేదో ఒక పెద్ద సామాజిక సమస్యలాగా, అదేదో పెద్ద నేషనల్ ఇష్యూలాగా, రాష్ట్ర సమస్యలాగా నోరేసుకొని పడిపోయి అవతల మీద ఆ అబ్బాయి తండ్రికి ఫోన్ చేసి ఆ అబ్బాయి తండ్రితో వాదన పెట్టుకొని, ఈ అబ్బాయి తండ్రి కూడా ఏం తగ్గట్లా, ఈయన కూడా ఈయన ఈగో ఈయన చూపిస్తున్నాడు అనమాట. ఇలా మొత్తానికి ఇష్యూని అయితే పెంట పెంట చేసుకున్నారు. కేవలం నేను చెప్పేది ఏంటంటే ఇష్యూ ఆ ఛానల్స్లో వచ్చిన డిబేట్లు ఎవరు చూడొద్దు, చూసి మోసపోవద్దు. అదంతా కూడా బ్లఫ్ గేమ్. రెండు వైపులు కూడా మోసగాళ్ళు, డబ్బు మదం ఎక్కిన వాళ్ళు ఆడుతున్న ఆట అదంతే. సో దీన్ని ఎవరు కూడా చూడొద్దు. ఇదంతా కూడా ఏది చెప్పాను కదా, బ్లఫ్ గేమ్ అనమాట. సో దయచేసి మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు. నన్ను కూడా దాని మీద వీడియో చేయండి, దాని మీద వీడియో చేయండి అని అడగొద్దు. ఎంతమంది అడుగుతున్నారు ఆ లింకులు పంపించి, దీని మీద మీ వెర్షన్ ఏంటి, దీని మీద మీ వెర్షన్ ఏంటని. Thank you.